ఈరోజు dvaraka Tirumala వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ లేయడం వల్ల మా పాపకి ఆవలింతలు వచ్చేస్తున్నాయి. మనం ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆ దేవుడిని బ్లెస్సింగ్స్ ఉంటాయంటారు కదా, అలాగే మాకు అలాగే అనిపించింది. ఎందుకంటే మేము వెళ్తున్న కారు టైర్ ఇలా అయిపోయింది. మా హౌస్ నుంచి ద్వారకా తిరుమలకి వన్ అవర్ పడుతుంది. నిన్న వర్షం చాలా ఎక్కువ ఉంది, ఈరోజు కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది. వచ్చి ఫోర్ ఇయర్స్ అయినా సరే ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం dvaraka Tirumala. ద్వారకా తిరుమలని చిన్న తిరుపతి అని కూడా అంటారంట. పెద్ద తిరుపతికి మొక్కుకున్న మొక్కులు ఈ చిన్న తిరుపతిలో తీర్చుకోవచ్చంట. వచ్చేసాం చిన్న తిరుపతి. ఇదే ఎంట్రన్స్. ఇక్కడ ఎంట్రన్స్ లోనే గరుడ దేవుడు విగ్రహం ఉంటుంది. చాలా బాగుంది. ఇలా పైకి వెళ్ళడానికి మెట్ల మార్గం ఉంటుంది. బస్సు దిగిన తర్వాత మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళొచ్చు. ఇది టోల్ ప్లాజా. టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి వర్షం కూడా తగ్గింది కొంచెం. ఇది మీకు కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్ లో, దీని ద్వారా కూడా నడుచుకుంటూ వెళ్తారు పైకి. కింద నుంచి ఫ్రీ బస్ కూడా ఉంటుంది. వచ్చేసాం టెంపుల్ దగ్గరికి. కొంచెం ముందుకు వెళ్తే కార్ పార్కింగ్ వస్తుంది. అక్కడ కార్ పార్క్ చేసేసి టెంపుల్కి వెళ్ళిపోవడమే. టెంపుల్ చూడండి, రెండు గోపురాలు ఉన్నాయి, చాలా బాగుంది కదా. ఇక్కడ ఎంట్రన్స్ లోనే వెంకటేశ్వర స్వామి తాలూకు నామాలు పెడుతున్నారు. మేము అందరం పెట్టించుకున్నాం ఆ నామాలు, చాలా హ్యాపీ అనిపించింది. ఇలా అందరూ నామాలు పెట్టించుకున్న తర్వాత గుడిలోకి వెళ్ళిపోయాం. ఇలా ఎదురుగా కనిపిస్తుంది గోశాల. మళ్ళీ దర్శనం అయిపోయిన తర్వాత అటు వెళ్తాం. ఇప్పుడు ఫస్ట్ దర్శనానికి వెళ్ళిపోతున్నాం. సెల్ ఫోన్స్ లోపలికి అలౌ చేయరు కదా, అందుకని అక్కడ ముందున సెల్ ఫోన్స్ పెట్టేయాలంట. అక్కడ పెట్టేసి దర్శనానికి వెళ్ళిపోయాం. ఫ్రెష్గా ఉంటే టికెట్ తీసుకుందాం అనుకున్నాము, ఖాళీగా ఉంటే ఫ్రీగా వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ చాలా ఖాళీగా ఉంది, ఎవరూ లేరు. ఫ్రీ దర్శనం అయిపోయింది, చాలా త్వరగా అయిపోయింది. ఫైవ్ మినిట్స్లో మా దర్శనం అయిపోయిందంటే మీరు నమ్ముతారా? చాలా ఖాళీగా ఉంది, ఎవరూ లేరు. అంటే వర్షం పడడం వల్ల ఖాళీగా ఉందేమో మరి, లేదంటే చాలా రష్గా ఉంటుంది టెంపుల్. ఈ ఫ్లవర్ మధ్యలో ఎవరనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. టెంపుల్ అంతా చాలా బాగుంది, విగ్రహాలు చాలా బాగా చెక్కారు. చాలా అంటే చాలా బాగుంది ఈ టెంపుల్. ఒక్కొక్క అమ్మవారి లాగా చెక్కారు మొత్తం అన్ని పిల్లర్స్ కి. మేము కరెక్ట్ గా ధనలక్ష్మి అమ్మవారి దగ్గర కూర్చున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత సెల్ ఫోన్స్ తెచ్చుకొని ఇలాగా మొత్తం అంతా షూట్ చేసుకున్నాం. ఇది తూర్పు గోపురం అంట, ఫస్ట్ స్టార్టింగ్ లో ఉంది, చాలా బాగుంది.
ఇక్కడ ఎన్ని కోతులు ఉన్నాయో. ఈ చిన్న కోతి పిల్ల చూడండి, వాళ్ళ అమ్మని ఎంత గట్టిగా పట్టుకుందో, ఎక్కడ పడిపోతానా అని చెప్పి. ఆ చిన్న బాబుకి అన్నప్రాసన జరుగుతుంది. అలా లోపల కాసేపు కూర్చొని ఫొటోస్ తీసుకొని వెళ్ళిపోయాం. ఇది వెనక సైడ్ ఉన్న గోపురం. ఇది ముందు వైపు వెనక వైపు ఒకేలా ఉన్నది. పక్కనే dvaraka Tirumala వారి గోశాల నుంచి వచ్చే వాటితో ఇలా అన్ని తయారు చేసి పెట్టారు. చాలా బాగుంది. ఎంతగానో ఎదురు చూస్తున్న పిల్లల షాపులు వచ్చేసాయి. ఈ రేట్లు చాలా కాస్ట్ ఉన్నాయి. మనం ఎక్కడ ఒకటి తీసుకుంటే బయట రెండు వస్తాయి, అంత కాస్ట్ చెప్తున్నారు. ఈ చైన్స్ చాలా క్యూట్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. గోశాలలోనికి వెళ్ళి ఇలా ఆవులకి దానా వేయచ్చు. ఈ చిన్న దూడ చూడండి ఎంత బాగుందో. దీనికి అందట్లేదు, అందుకే తీసి కొంచెం నేను పెట్టాను. ఇలా అందరం ఒకసారి ప్రదక్షిణం చేసుకుని వెళ్ళిపోయాం.
ఇక్కడ స్వామివారి ప్రసాదం తీసుకొని బయలుదేరిపోయాం. ఇంకా ఇక్కడ నుంచి మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరేను, అలా చూసి ఇంటికి వెళ్ళిపోదామని అనుకున్నాం. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. మేము అక్కడికి వెళ్ళేసరికి వన్ అయిపోయింది. వన్కి గుడి క్లోజ్ చేస్తారు, మళ్ళీ త్రీకి తెరుస్తారు. ఈ లోపు గుడి చుట్టూ ప్రదర్శనలు చేసుకుని కాసేపు కూర్చున్నాం. తర్వాత త్రీ అయిన తర్వాత దర్శనం చేసుకుని ఇంటికి రిటర్న్ అయిపోయాం. వస్తున్నప్పుడు సడన్ గా సౌండ్ వచ్చేసింది. ఏంటి సౌండ్ అని తిరిగి చూస్తే ఇలా అయిపోయింది, పైదంతా ఊడిపోయింది. లక్కీగా ఏంటంటే కొంచెం దగ్గరలో ఇలా అయ్యింది, లేదంటే చాలా ఇబ్బంది అయ్యేది. ఒక వన్ కిలోమీటర్ ముందు ఇలా అయ్యింది. అప్పుడు నెమ్మదిగా తీసుకొచ్చి ఇలా మెకానిక్ ఇచ్చి కొత్త టైర్ వేయించుకున్నాం. ఆ టైంలో ఒక్కసారి చాలా భయం వేసింది. దేవుడి బ్లెస్సింగ్స్ ఉన్నాయని చెప్పి అనుకున్నాము, ఎందుకంటే టైర్ పేలితే చాలా ఇబ్బంది అయిపోయేది.